అన్న ఎలా అనిపించింది అన్న?
సినిమా అయితే చాలా బాగుంది బ్రో. Gam Gam Ganesha.
ఎలా అనిపించింది?
దేవరకొండ యాక్షన్ మొన్న బేబీ మూవీ కంటే కూడా ఇది బాగుంది బ్రో. యాక్టింగ్ బాగుంది, యాక్షన్ సీన్స్ బాగున్నాయి, యాక్టింగ్ యాక్షన్ సీన్స్ కూడా బాగున్నాయి. అండ్ మనీ ట్రాన్స్ఫరింగ్ గణేషుల్లో పెట్టి చేసేది హైలైట్ చేశారు. విలన్ యాక్టింగ్ కూడా చాలా బాగుంది బ్రో, సూపర్ ఇచ్చారు ఎలివేషన్స్ మొత్తం. అండ్ ఫస్ట్ హీరోయిన్ దమ్కి ఇవ్వడము హీరోకి, సెకండ్ హీరోయిన్తో లవ్లో పడ్డము, ఇవన్నీ చాలా బాగున్నాయి. సినిమా అయితే 5 స్టార్కి 4 స్టార్ ఇవ్వచ్చు బ్రో రేటింగ్.
నవ్వించాడా ఆనంద్ దేవరకొండ? నవ్వించాడా?
కామెడీ ఉంది, యాక్షన్ ఉంది, ఫైట్స్ మొత్తం అన్నీ ఉన్నాయి బ్రో. సూపర్ ఉంది సినిమా.
ఈ వీక్ లో 3 సినిమాలు రిలీజ్ అయినాయి కదా, ఇది కొట్టిందా 3?
అది అలా చెప్పలేం బ్రో. ఈ సినిమా చూసాం కాబట్టి ఈ సినిమా స్టోరీ అయితే చెప్పగలుగుతున్నాము, ఇది 4 స్టార్ వస్తుందని. అది చూడలేదు. హీరోయిన్స్ ఇద్దరు ఉన్నారు కానీ హీరోయిన్స్ ఎక్కువ లేదు మ్యాక్సిమం.
హైలైట్ ఏమనిపించింది బ్రో? హైలైట్ ఏమనిపించింది?
నాకు హైలైట్ అయితే కనుక గణేషుల్లో మనీ ట్రాన్స్ఫర్ చేసేది ఉంది చూసారా, సినిమా అంతా కూడా దాని మీద ఉంటుంది. సూపర్ అనిపించింది నాకు అది.
Thank you అన్న.